హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santosh all in one channel. ఈరోజు వచ్చేసి మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే పునుకులండి. ఇది మార్నింగ్ breakfastగా అయినా తినేయచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్ కింద అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకునే టిఫిన్ అండి. మార్నింగ్ పెద్ద హడావుడి లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసేయండి మీరు కూడా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్ తీసుకున్నాను, అందులోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇలా మనకి ఇవి పలచని అటుకులు అండి, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు అన్నమాట. ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పెరుగండి. పుల్లటి పెరుగు అయితే హాఫ్ కప్ తీసుకోండి, మనకి కమ్మటి పెరుగు అయితే ఫుల్ కప్ తీసుకోండి. పుల్లటి పెరుగు ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట పుల్ల పులిసిన పెరుగు అయితే. అదేవిధంగా ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో మరి అదే కప్తో వాటర్ వేసుకోవాలి. వన్ కప్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ అటుకులు ఈ పెరుగులో బాగా కలిసిపోవాలండి. చూసారు, ఈ విధంగా బాగా కలిపేసుకుందాం. ఇది నానాలన్నమాట ఈ అటుకులు అన్నది. ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఎక్కువసేపు నాన అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతాయి. చూసారా, నానిపోయినాయి కదా ఈ అటుకులు అన్నవి. ఒకసారి కలిపేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ జార్లో మిక్సీ జార్ తీసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వేయకూడదు, కొద్దిగా వేసుకుని వాటర్ అన్నది మెత్తగా పేస్ట్ కింద పట్టేసుకోవాలి. ఇదంతా కూడా మెత్తగా ఉండాలి మొత్తం. చూసారు, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీనిని బౌల్లోకి తీసేసుకుందాం.
కొంచెం వేసుకుని వాటర్ పట్టుకోవాలండి. మీరు ఎక్కువ వేసారంటే జారుడిగా అయిపోతుంది అన్నమాట. ఈ విధంగా ఉండాలి మిశ్రమం అన్నది. మరి లూజ్గా ఉంటే మీకు పలచగా ఉంటుందన్నమాట బ్యాటర్ అన్నది. ఇందులో ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో మెజర్మెంట్స్ తీసుకోవాలండి. వరిపిండి వేస్తున్నాను, వన్ కప్పు వరిపిండిది. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇది ఒకసారి కలిపేసుకుందామండి మొత్తం. ఇవన్నీ మనకి అటుకుల మిశ్రమంలో కలిసిపోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలని, మరీ ఎక్కువ వాటర్ వేయకండి. కొంచెం చూసారు వీడియోలో చూపించినట్టు చేయి తడుపుకున్నట్టు మాట వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూసారా బ్యాటర్ అన్నది ఈ విధంగా ఉండాలి. చూసారా ఇలా ఈ విధంగా అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి, చిన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, అదే కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నానండి కరివేపాకుని వేసేసుకుని, అలాగే చిటికెడు సోడా, అప్పటికప్పుడు వేస్తాం కాబట్టి చిటికెడు సోడా వేసుకోవాలి. మీరు కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకునే టైం ఉంటే కనుక సోడా అవసరం లేదండి. మీరు వెంటనే వేసి పలం అయితే చిటికెడు సోడా వేసుకోవాలి, ఎక్కువైనా అవసరం లేదన్నమాట, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసిపోవాలన్నమాట. చూసారా ఈ విధంగా ఉండాలి మనకి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కాస్త హీట్ అవ్వాలి. అయిన తర్వాత మనం చిన్న చిన్నగా పునుకులు వేసేసుకోవాలి. ఇవి చిన్నగా వేసుకుంటేనే బాగుంటాయండి, పెద్దగా వేసుకుంటే లోపల పిండి పిండి కింద ఉంటుందన్నమాట. ఈ విధంగా చిన్నగా వేసారంటే లోపల కూడా వేగుతుంది. మనకు బాండికి పట్టినన్ని పునుకులు వేసేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మరీ హైలో పెట్టకూడదు, అలా అని మరీ సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెట్టి వేయించారంటే మీకు ఆయిల్ అన్నది పీల్చేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి సరిపడినన్ని వేసేసుకుని వెంటనే కలుపుకోకుండా కాస్త వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూసారా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి, అప్పుడు దాకా అలా వేయించుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అప్పటికప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ అన్నమాట. బ్రేక్ఫాస్టే కాదు, ఈవినింగ్ స్నాక్ కింద కూడా చాలా బాగుంటాయి. ఫ్రై చేసేసుకుందాం. చూసారా, వేగిపోయాయి కదా, తీసేసుకుందాం. ఈ కలర్లోకి వస్తే సరిపోతాయండి. మిగిలినవి కూడా ఇదే విధంగా వేసేసి వేయించుకోవాలి. చూసారా, చాలా బాగా వచ్చాయి కదండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే ఇంకా బాగుంటాయి. నేను మిగిలినవి కూడా అదే విధంగా వేయించేసానండి. ప్రాసెస్ అంతా చూపిస్తే ఎక్కువైపోతుందని మిగిలినవి కూడా అదే విధంగా వేయించేసుకోవడం అంతే. చూసారా, బాగా రెడీ అయిపోయాయి కదా. మనం ఏ చట్నీ అయినా పర్వాలేదండి, టమాటా చట్నీ, పల్లీ చట్నీ, ఏ చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా బాగుంటుంది. ఇలా ఉత్తినే తినేసినా చాలా బాగుంటాయి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా రె రెసిపీస్ ఉన్నాయండి, చాలా వెరైటీ రెసిపీస్. ఒకసారి చూడకపోతే ఒకసారి చూసేయండి. Thank you for watching.